ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అయితే మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. 27 నక్షత్రాలకి 12 రాసులు ఉన్నాయి. అయితే ప్రతి రాశికి నక్షత్రాల వారికి కూడాను అంటే ఏ నక్షత్రం వారు, ఏ రాశి వారు ఏ చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మంచిది, అలాగే ఎన్నిసార్లు ప్రదక్షిణ చేస్తే మంచిది అనే దాని గురించి ఉంటుందన్నమాట. అంటే మనం చేసే దాంట్లో మన యొక్క నక్షత్రాలను బట్టి దోషాలు లేకుండా ఉండడానికి, మనకి మంచి జరగడానికి కూడా ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి ఇది ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో ఏమిటంటే మద్ది ఆంజనేయ స్వామి గుడిలో గుడి ఆవరణలో ఉందన్నమాట ఈ వనం అనేది. చూడండి జాగ్రత్తగా. అక్కడ రాసుల వారీగా చెట్లు వేశారు. దానికి మనకి ఏ రాశి వాళ్ళు ఏ నక్షత్రానికి చేయాలో అది కూడా పెట్టారు. అదేవిధంగా ప్రదక్షిణ చేయాలో కూడా పెట్టారు. అలాగే నక్షత్రాల వారీగా కూడా ఉంది చూడండి. ఏ నక్షత్రాలు ఏది చేయాలన్నది మీరు మధ్య ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దీన్ని అయితే చూడండి. జంగారెడ్డి కూడా దగ్గరలో ఉంది. గురువాయూర్ అనే ఊళ్ళో ఉందన్నమాట మధ్య ఆంజనేయ స్వామి యొక్క ఆలయం. ఆంజనేయ స్వామి మద్ది చెట్లో వెలిసారు. దీని తర్వాత నేను మద్ది ఆంజనేయ స్వామి యొక్క విశిష్టత గురించి, ఆలయ చరిత్ర గురించి నేను మరి ఒక వీడియో చేస్తున్నాను. నేను చేస్తాను, మీకు తప్పకుండా పెడతాను. ముందైతే మీరు ఇదైతే చూడండి. చూడండి, 12 రాసుల వారు ఏ రాశి వారు ఏ చెట్టుకి ఎన్ని ప్రదర్శన చేయాలి అలాంటి దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీ రాశి ప్రకారం ఏ చెట్టుకి ప్రదర్శన చేయాలి, ఎన్ని ప్రదర్శన చేయాలి మరియు ఏ శ్లోకం చదవాలి అనే వివరాల్ని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కింద తెలియజేస్తున్నారు చూడండి. సాధారణంగా చెట్టుకి ప్రదక్షిణ సంఖ్య గ్రహాల సంఖ్య లేదా ఆ చెట్టుకు సంబంధించిన దేవతలపై ఆధారపడి ఉంటుంది. చాలామంది 11 ప్రదక్షిణాలు చేస్తారు, 21 ప్రదక్షిణాలు చేస్తారు, లేదా 108 వంటి ప్రదక్షిణాలు కూడా చేస్తారు. ఇవన్నీ కూడా శుభ సంఖ్యలు అన్నమాట. ఈ సంఖ్యలుగా ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యం. ప్రతి రాశి వారికి వారి జన్మ నక్షత్ర వృక్షం ఆధారంగా ఈ పద్ధతులు పాటించడం ఉత్తమని అంటున్నారనమాట. అయితే చూడండి, రాశి వృక్షం మేషరాశి ఉందనుకోండి. మేషరాశి వారు ఉసిరి చెట్టుకి కానీ లేదా ఎర్రచందనం చెట్టుకి కానీ మేడి చెట్టుకి కానీ ప్రదర్శన చేస్తే మంచిది. 11 లేదా 21 ప్రదక్షిణాలు చేయాలన్నమాట. అలా చేస్తే మేషరాశి వారి అధిపతికి మంచిది. శ్లోకం ఓం అంగారకాయ నమః అని చేస్తే సరిపోతుంది. దుర్గాదేవికి కూడా నమస్కరించుకోవాలి. అలాగే వృషభ రాశి వారు అంజీర్ చెట్టు లేదా మర్రి చెట్టు అనమాట. మర్రి చెట్టుకి 11 లేదా 20 ప్రదక్షిణాలు చేయాలి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు, పాలించే దేవత లక్ష్మీదేవి. శ్లోకం ఓం మహాలక్ష్మి నమః అని చెప్పి అనుకోవాలి. అలాగే మిథున రాశి వారు వెదురు చెట్టు, బ్యాంబూ ప్లాంట్ అంటారు కదా అది, లేదంటే మర్రి చెట్టు 11 లేదా 21 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. మిథున రాశి వారికి అధిపతి బుధుడు. శ్లోకం ఓం బుధాయ నమః లేదా విష్ణు సహస్రనామం పఠిస్తే చాలా మంచిది.
అలాగే కర్కాటక రాశి వారు రావి చెట్టు లేదా మోదుగ చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. 11 లేదా 21 ప్రదక్షిణాలు చేస్తే మంచిది. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. శ్లోకం ఓం సోమాయ నమః లేదా శివస్తుతి చేస్తే మంచిది. అలాగే చూడండి, సింహరాశి వారు జామున్ లేదా మద్ది చెట్టుకి చేయాలి. మధ్య వర్ష 11 లేదా 21 ప్రదక్షిణాలు. సింహానికి అధిపతి సూర్యుడు కాబట్టి ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః అని లేదా ఆదిత్య హృదయం చదువుకుంటే మంచిది. కన్యారాశి వారు జామ చెట్టుకి ప్రదక్షిణ చేయాలి లేదా మామిడి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. 11 లేదా 21. కన్యారాశికి అధిపతి బుధుడు. శ్లోకం ఓం బుధాయ నమః లేదా గణేశాయ నమః అని చెప్పి చేసుకోవాలి. గణేష స్తోత్రం చేసుకున్నా కూడా చాలా మంచిది. తులారాశి వారు తులారాశి మోదుగు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే మంచిది. 11 లేదా 21 ప్రదక్షిణాలు. తులారాశికి అధిపతి శుక్రుడు. పాలించే దేవత సరస్వతీదేవి. శ్లోకం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామహ విత్ర్యవతు అని చేయాలి. అలాగే చూడండి, వృశ్చిక రాశి వారు వేప చెట్టుకి చేయాలి. వేప చెట్టు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. వృశ్చిక రాశి వారు 11 లేదా 21 ప్రదక్షిణాలు వేప చెట్టుకి చేస్తే మంచిది. వృశ్చికానికి అధిపతి కుజుడు. శ్లోకం ఓం నమః శివాయ లేదా సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం చదవడం మంచిది. అలాగే ధనుసు రాశి వారు కదంబం చెట్టు లేదా రావి చెట్టు 11 లేదా 21 ప్రదక్షిణాలు. ధనుస్సుకు అధిపతి గురువు బృహస్పతి. గురువు అంటే బృహస్పతి అనమాట. శ్లోకం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని విష్ణు శ్లోకం చదువుకోవాలి. ఓం బృహస్పతయే నమః అని అనుకున్నా కూడా మంచిదే. అలాగే చూడండి, మకర రాశి వారు. మకర రాశి వారు పనస చెట్టుకి లేదా సెమీ చెట్టు, సిమెంట్ జమ్మి చెట్టుకి కానీ ప్రదర్శన చేస్తే మంచిది. 11 లేదా 21. మకర రాశికి అధిపతి శనిదేవుడు. పాలించే దేవత కాళికాదేవి. శ్లోకం ఓం శనైశ్చరాయ నమః లేదా కాళీ మంత్రం చదివితే కూడా చాలా మంచిది. అలాగే కుంభరాశి వారు. కుంభరాశి వారు సెమీ చెట్టుకి లేదా అరటి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. సెమీ చెట్టు అంటే జమ్మి చెట్టు చెప్పుకున్నాం కదా, అరటి చెట్టుకైనా సరే 11 లేదా 21 ప్రదక్షిణాలు. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. శ్లోకం ఓం శ్రీరామ రామ రామైతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. రామమంత్రం చెప్పుకుంటే మంచిది. ఇంకా మీనరాశి వారు వేప చెట్టు లేదా అరటి చెట్టు 11 లేదా 21 ప్రదక్షిణాలు. మీనానికి అధిపతి గురువు. శ్లోకం ఓ నమో నారాయణాయ నమః లేదా శ్రీకృష్ణ మంత్రాన్ని జపిస్తే చాలా మంచిదనమాట. మీరు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిది. జన్మ నక్షత్రాన్ని బట్టి కూడా ఉంటాయి, రాశి నక్షత్రాన్ని బట్టి కూడా ఉంటాయన్నమాట. ప్రదక్షిణలు అంటే 3, 5 అలా ఇచ్చారు అక్కడైతే. 11 ప్రదక్షిణాలు, 20 ప్రదక్షిణాలు సంఖ్య మంచి సంఖ్య అనమాట. మీరు ఇలా చేసుకుంటే ఇంకే డౌట్ ఉండదనమాట. అలాగే జమ్మి చెట్టు, రావి చెట్టు, ఉసిరి చెట్టు ఇవి ఉన్నాయి కదా, వీటికి మనం ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది, చాలా పుణ్యం అన్నమాట. భగవంతుడు అందులో కొలువై ఉంటాడు, లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే తులసి మాతకి, అలాగే జమ్మి చెట్టుకి, రావి చెట్టుకి, ఉసిరి చెట్టుకి, వీటికి తప్పనిసరిగా బిల్వ వృక్షం, మారేడు చెట్టుకి కూడా తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయండి. మీ దోషాలను నివృత్తి చేసుకోండి. ఓం నమః శివాయ.